నమస్తే అండి, నేను మీ Jayalakshmi. Welcome to Satya Creations AtoZ. ఈరోజు నేను మకానా వెల్లుల్లితో ఒక కర్రీ చేస్తున్నానండి. ఇదైతే నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా కొంతమందికి ఇష్టం అయ్యి ఉండొచ్చు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేశానండి. ఇవి సిమ్లో కొంచెం ఉల్లిపాయ బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. నేను కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. ఇందులో పసుపు వేసి కొంచెం బాగా వేయించాలి. అయితే నేను సేవండి గిన్నెలో వంట చేయడం మానేశానని చెప్పాను కదా, పూర్తిగా అయితే మానేశానండి. వండితే మట్టి పాత్ర, లేదంటే ఇలా స్టీల్ గిన్నె. ఉల్లిపాయ వేగుతుంది కదండి. ఇన్ని వెల్లుల్లిపాయలు వలవడానికి కొంచెం టైం పడుతుంది కదా. నేనేం చేస్తానంటే ఒక 10 నిమిషాల ముందు వాటర్లో వేసేసి తీసి పక్కన పెట్టుకుంటానండి. కొంచెం పైన ఉన్న పొట్టు మెత్తబడితే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఈ మకానా కూడా మనకి పొడిగా ఉంటే కొంచెం గట్టిగా ఉంటాయండి. నేను వీటిని ఒక 2 నిమిషాల ముందు కర్రీ చేసే ముందు వేడి నీటిలో వేసి కడిగేసి తీసేస్తాను. వాటికి ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. అలాగే ఇవి కూడా కొంచెం మెత్తబడతాయి. ఈ కర్రీకి అయితే నేను అల్లం వెల్లుల్లి అలాంటిది ఏమీ వేయట్లేదండి. ఆల్రెడీ మనం ఎలాగ ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేస్తున్నాం కదా, అందుకని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవేమీ వేయట్లేదు. ఈ కర్రీ చేయడానికి చాలా ఈజీగా అయిపోతుందండి, కానీ చాలా హెల్దీ. ఎందుకంటే మనకి బాడీలో కొంచెం ఎలా అంటే ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే వెల్లుల్లి తినడం చాలా మంచిది. ఇప్పుడు కరోనా వస్తుంది కదా, మళ్ళీ కరోనా మళ్ళీ వచ్చేస్తున్నానని వచ్చేస్తుంది మళ్ళీ. కానీ మనం ముందు నుంచే కొంచెం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఒకవేళ మనకు వచ్చినా కూడా దాని నుంచి మనం సేఫ్ అవుతాం. అంటే అది వస్తుంది అంటే భయపడేది అయితే ఏం లేదు అని అంటున్నారు కదా, భయపడక్కర్లేదు కూడా. అప్పుడు ఫస్ట్లో వచ్చింది, తర్వాత ఎవరికి ఎన్నిసార్లు వచ్చిందో ఎన్నిసార్లు వచ్చి తగ్గిపోయిందో కూడా ఎవరికి అవగాహన లేదు. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇలా ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేస్తున్నాండి. జస్ట్ కొంచెం మగ్గనిచ్చి అప్పుడు మకానా వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా మగ్గిందండి, కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. తర్వాత మకానా కూడా వేసేస్తున్నాను. వేసి ఒకసారి పూర్తిగా కలిపేసి కొంచెం మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిస్తే తర్వాత మనం వేసుకోవచ్చు.
ఒకసారి మూత తీసి కలిపి చూద్దాం. ఊరికే ఇవేమి మగ్గిపోయినట్టు మెత్తగా అయిపోయినట్టు అలా ఏమి అనిపించదు మనకి. ఈ కర్రీ అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చండి. కలిపిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడగా కలిపేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం. ఇది నేను చేసుకున్న మసాలా పొడి అండి. 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్లు మసాలా పొడి అని ఎవరూ భయపడకండి, ఇంకా కొంచెం వేసినా కూడా ఏం కాదు. ఈ మసాలా పొడి ఏంటనేది నేను మళ్ళీ వీడియోలో చెప్తాను. ఒకసారి కలిపి వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి. కప్పు వాటర్ కూడా పట్టదు. కొంచెం ఇవి కొద్దిగా ములుగుతున్నాయి అన్నట్టు ఉంటే చాలండి, ఇంత వాటర్ సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే కర్రీ రెడీ అయిపోద్దండి. మసాలా పొడి మరీ ఎక్కువ వేసానని ఎవరో భయపడకండి. ఇది మనం అందరం తింటే హెల్దీయే కానీ దానివల్ల నష్టం అయితే ఉండదు. ఆ మసాలా పొడి ఏంటనేది నేను ఎలా తయారు చేసుకుంటానో తర్వాత వీడియోలో చెప్తాను. మూత పెట్టి స్లోలో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిందండి కర్రీ. ఒక 5 నిమిషాలు అయితే స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గనివ్వాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీలో కూడా ఎవరైనా వండుతారా? అలాగే మీకు కర్రీ హెల్దీ అనిపిస్తే ఒక లైక్ చేయండి.